సో ఫ్రెండ్స్, మా ఇంటికి సబ్స్క్రైబర్ వచ్చారు పిల్లలు. వాళ్ళు మేము CHIMPANJI డ్యాన్స్ చేసుకుని భయపెట్టి నీకు ప్రయత్నం చేస్తాం. ఇదే ఫ్రెండ్స్, మా బాల బండి నేర్చుకుంటా అని చెప్పి మొత్తం గడ్డెక్కించింది. నువ్వు బండి నేర్చుకుంటా, నువ్వు ఏంది మొత్తం మెట్లెక్కిస్తున్నావు? నా ఇంటి దెక్ సిడి సిడి పూరా చేడాలి కాదా? నువ్వు అట్లా వస్తున్నావు కదా, ఇది ఎక్కుతున్నావు అని తెలుసు కదా నీకు, బ్రేక్ కొట్టాలి కదా.
ఎంత గట్టిగా పట్టుకున్న బ్రేక్ పడదు, నన్నేం చేయమంటున్నా?
అమ్మా,
బ్రేక్ లేని బండి నా చేతికి ఇచ్చి.
అందుకే నీకు బండి నేర్పినా అని చెప్తా. ఇట్లా ఇంత ఖాళీని ఇట్లా ఎక్కిస్తున్నావు, ఈ రోడ్డు మీద పోతే మొత్తం మనుషుల మీద ఎక్కిస్తావు. దిగు, పట్టుకున్నా దిగు.
అది ఫస్ట్ పట్టుకోయా నువ్వు.
హాయ్. సో ఫ్రెండ్స్, పాప మా వీడియోలు డైలీ చూస్తుందంట. సో వాళ్ళ పేరెంట్స్ని చాలా ఇబ్బంది పెట్టి ఫైనల్గా అయితే జానవి దగ్గరికి వచ్చేసింది. అంతేనా? మీ డాడీ దగ్గర కొట్టాడు వచ్చినావు? జానవి దగ్గరికి కొట్టాడు వచ్చి వచ్చినావా? అట్లా కొట్టాడు కదా మీ మమ్మీ డాడీ వాళ్ళకి చాలా పనులు ఉంటాయి ఏదైనా. అక్క కాయపు
హాయ్.
షేకండి, అక్కకి షేకండి. ఏ క్లాస్ మమ్మీ నువ్వు?
First class.
First క్లాసా? ఓకే. జానక్క ఏ క్లాసు తెలుసా?
Fifth class.
అబ్బో. గాయత్రి అక్క? గాయత్రి అక్క ఎక్కువ తెలియదు, 7th class.
తెలుసు కానీ క్లాస్ ఏందో తెలియదు.
నీరోడ్ ఏమని చెప్తావు మీ ఫ్రెండ్స్కి అందరికి?
Ridermallesh అన్న దగ్గరికి వెళ్దామని.
అన్న.
మేము జానక వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, మా వీడియో ఉంటుంది చూడండి అని చెప్పాలి. అందరితో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి.
సరే.
మీ ఫ్రెండ్స్కి అందరికి చెప్పాలి, సరేనా? Very good. కూర్చోండి కూర్చోండి.
జానవి.
నేను వాళ్ళతో పాటు వచ్చినావు అనుకున్నా. అక్కడ కూర్చోండి అమ్మ, కూర్చోండి కూర్చోండి. జాహ్నవి, గాయత్రి, పిల్లలు పిల్లలు.
మీ ప్రోగ్రామ్ బాగుంది కాబట్టి పిల్లలు బాగా ఇష్టపడతారు.
Okay, thanks. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే ఇగో వీళ్ళు వచ్చిర్రు. వీళ్ళు మా జాహ్నవి కోసం వచ్చిరంటే వీళ్ళు ఒక వాళ్ళు. ఇగో పాప చిన్న పాప. నువ్వు వీడియో వస్తావా జాహ్నవి వీడియో?
రాజేశ్వరి,
ఇప్పుడు అలవాటు అవుతుంది మెల్లగా.
జానే పెట్ట, జానే పెట్ట అక్క, జానే పెట్ట, గాయత్రి పెట్ట.
ఇక అమ్ములు వచ్చింది. రా మమ్మీ కలవరా? వచ్చింది అమ్ములాక మీకోసము.
లేవు లేవు, వర్ష లేచి చెప్పు.
అమ్ములాక అమ్ములాక అన్నవా? ఓకే. సో ఫ్రెండ్స్, మా ఇంటికి సబ్స్క్రైబర్ వచ్చారు పిల్లలు. వాళ్ళు మేము CHIMPANJI డ్యాన్స్ చేసుకుని భయపెట్టి నీకు ప్రయత్నం చేస్తాం.
అవును.
అంటే ఆల్రెడీ వాళ్ళు చూసారు కాబట్టి ట్రై చేద్దాం ఒకసారి.
ట్రై చేద్దాం.
ఒకటే ఉంది,
వేసుకో, ఫాస్ట్ వేసుకో. ఇగో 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 ఇగో, మీరు అందరికి అడ్డం నిలబడాలి, వాళ్ళ వెనక నువ్వు నిలబడాలి. ఇగో వాళ్ళు ఎంబడే తిరగాలి, వాళ్ళని భయపెట్టియాలి.
ఇట్లా మా ఇంట్లో తిరగాలి.
కమాన్, మీరు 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 అడ్డం అడ్డం నిలబడాలి. లొల్లి ఎక్కువ ఎందుకు లొల్లి చేస్తారు? ఇద్దా. ఏది? సరే. దా. ఆ CHIMPANJI. ఇది జరుగుతుంది మనం ఇంకా జరుగుతుంది. CHIMPANJI ఎత్తుకపోతుంది నిన్ను.
ఇక ఏం కాదు, హాయ్ చెప్పు.
CHIMPANJI చేయకండి.
ఒకసారి ఫేస్
గాయత్రి వదిలేసిన వదిలేసిన జరు, ఆమె ఆడుకుంటుంది.
సెకండ్.
ఇది
హాయ్.
షేకండి CHIMPANJI, షేకండి CHIMPANJI, షేకండి, షేకండి షేకండి షేకండి.
అక్క ఉంది, అక్క ఉంది, వర్ష అక్క. హాయ్ చెప్పు. కొట్టు కొట్టు కొట్టు.
CHIMPANJI షేకండి, CHIMPANJI హాయ్ చెప్పు. హాయ్ చింపు, హాయ్ చింపు యాను చెప్పు. చింపు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చింపు అనాలి.
హాయ్ చింపు.
నువ్వు ఆడుకుంటా. జంప్ CHIMPANJI jump చేయాలి, జంప్ జంప్. వాళ్ళతో ఆడుకో, వాళ్ళతో ఆడుకో, CHIMPANJI వాళ్ళతో ఆడుకో. వాళ్ళతో రౌండ్ రౌండ్ తిరగాలి, వాళ్ళతో రౌండ్.
నాని
నీ ఫేస్ చూపి అంజలి ఒకసారి పాపకి భయపడుతుంది.
హాయ్. ఇక ఫేస్ తీ ఒకసారి.
హాయ్ నవ్వుతుంది. CHIMPANJI అనుకున్నా.
ఇక అక్కకు పెట్టాలా? ఇది ఒకటి పెట్టు, ఇది పెట్టు, ఇది ఒకటి క్యాప్ ఒకటి పెట్టుకో, ఏం కాదు బిడ్డ.
సరే, అదొక్కటి పెట్టుకో మమ్మీ.
చెయ్యి బెదురుకుంటాయేమో చూద్దాం.
ఇది చూడు హర్ష, ఇది చూడు.
హాయ్ హాయ్ ఆగు, చేయి పెట్టుకోకు. హాయ్ చెప్పు. అక్క అక్క వర్ష చూడు, వర్ష ఇగ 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 వర్ష వర్ష.
ఇది పెట్టుకో.
అటు అటు అటు.
ఏ అద్దు, జ్వరం వస్తుంది.
సారీ, ఏమో జ్వరం వస్తుంది మళ్ళా. నిలబడు CHIMPANJI, నిలబడి ఫోటో దింపుతా. CHIMPANJI నిలబడి, మనం ఫోటో దింపుతా.
కరామా
ఇగో మమ్మీ, నువ్వు ఇట్లా ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చోవాలి. రైట్.
ఫోటో అంటది, అక్క ఫోటో అంటది.
ఇగో ఇటు నిలబడు, నిలబడు, నిలబడు.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
CHIMPANJI go go.
ఎత్తుకో ఎత్తుకో.
CHIMPANJI ఎత్తుకో, పాపను ఎత్తుకో. CHIMPANJI పాపను ఎత్తుకో. ఓకే, దింపిన ఫోటో దింపిన. ఓకే, ఇగో అక్క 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 CHIMPANJI కాదు, అక్క అక్క మమ్మీ, CHIMPANJI కాదు. అగో జానవి తీసుకుంటుంది చూడు, అగో జానవి.
జానవి జానవి.
చాలా ఏడుస్తుంది, మన జ్వరం వస్తుంది అక్క చెల్లెకి.
చాలు చాలు.
చాలా
జానవి జానవి ఏడవకు. అదే జానవి అర్జున్
వేసుకుంటా, నువ్వు వేసుకుంటా ఒకసారి వేసుకుంటా చేయమమ్మ చెల్లెకి ఒకసారి.
జానవి.
ఆ ఫేస్ లో కొంచెం ఎట్లనే అనిపిస్తుంది.
ఈ ఫోటో తీసుకోమ్మ ఒకటి.
అమ్మో భయమే.
ఏ CHIMPANJI, CHIMPANJI బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye
bye CHIMPANJI,
bye bye.
Bye చెప్పేసి, బాయ్ చెప్పేసి, బాయ్. సెకండ్.
అగో వర్ష ఇస్తుంది.
ఓకేనా, thank you. రేపు వీడియో వస్తుంది, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయాలి, సరేనా? అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి, సరేనా? Thank you వచ్చినందుకు, thank you అమ్మ వచ్చినందుకు.